దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈ రోజు మరి యొక్క యేసు ప్రభు యొక్క మాటలు విందాం. మత్తయి సువార్త 9వ అధ్యాయం 14 నుంచి 17 వచనములు. ఇందులో యేసు ప్రభు వారుకి శిష్యులు ఉన్నారు, బాప్తిస్మిచ్చి యోహానికి శిష్యులు ఉన్నారు. అయితే యేసు ప్రభు శిష్యులు ఎప్పుడు ఉపవాసం ఉండడం లేదు. అయితే యోహాను శిష్యులు తరచుగా ఉపవాసం ఉంటూ ఉంటారనమాట. అయితే యేసు ప్రభు శిష్యులు ఉపవాసం ఉండకపోవుట ఈ యోహాను శిష్యులు చూచి అప్పుడు యేసు ప్రభుకి వచ్చి ఒక ప్రశ్న అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారో చూద్దాం. వాళ్ళు యోహాను శిష్యులు వచ్చారు, పరిసయ్యులు కూడా వచ్చారు. అప్పుడు యేసు ప్రభుకి ఈ ప్రశ్న వేస్తున్నారు, మేము తరచుగా ఉపవాసం చేయుచున్నాము కానీ నీ శిష్యులు ఉపవాసం చేయరు, దీనికి హేతువేమని ఆయన అడుగుగా, యేసు పెండ్లు కుమారుడు తమతో కూడాను ఉండు కాలమున పెండ్లు ఇంటివారు దుఃఖపడగలరా? పెండ్లు కుమారుడు వారి యొద్ద నుండి కొనుపోబడి దినములు వచ్చును, అప్పుడు వారు ఉపవాసము చేతురు. ఎవడనో pathabattaku kotha batta మాసిక వేయడు, వేసిన యెడల ఆ మాసిక ఆ బట్టను వెలితిపరచును, చినుగు మరి ఎక్కువగుదును. మరియు పాత తిత్తుల్లో కొత్త తిత్తులు కొత్త ద్రాక్షరసం పోయరు. పోసిన యెడల తిత్తులు పిగిలి ద్రాక్షరసం కారిపోవును, తిత్తులు పాడవును. అయితే కొత్త ద్రాక్షరసము కొత్త తిత్తుల్లో పోయేదురు, అప్పుడు ఆ రెండును చెడిపోక ఉండునని చెప్పాను. హల్లెలూయా. ఇక్కడ యేసుప్రభు వారు మొట్టమొదటిగా ఉపవాసం కొరకు మాట్లాడుతూ ఉన్నారు. రెండు ఏంటంటే కొత్త బట్ట పాత బట్ట కొరకు, పాత తిత్తులు కొత్త తిత్తుల కొరకు మాట్లాడుతూ ఉన్నారు. చాలా జాగ్రత్తగా వినాలి. ఇక్కడ యేసుప్రభు శిష్యులు ఎప్పుడు ఉపవాసం చేయడం లేదు. ఇక్కడ యోహాను శిష్యులు పరిసయ్యులు వచ్చి నీ శిష్యులు ఎందుకు ఉపవాసం చేయట్లేదు అన్నాడు యేసుప్రభుకి ప్రశ్నిస్తున్నారు. అప్పుడు యేసుప్రభు అంటున్నారు, పెండ్లి కుమారుడు తమతో ఉన్నంత కాలమున పెండ్లి వాళ్ళకి ఉపవాసం చేయించదగుదురా? కనుక వాళ్ళు చేయించలేరు. పెండ్లి కుమారుడు వాళ్ళ యొద్ద నుండి కొనుపోబడి దినములు వచ్చును, అప్పుడు ఉపవాసము చేతురు అంటా ఉన్నారు. అందుకని యేసుప్రభు వారు దేవుడే వాళ్ళతో ఉన్నప్పుడు ఇంక ఉపవాసం ఎందుకు, దేవుడే వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఉపవాసం ఎందుకు అని దేవుని యొక్క ఉద్దేశం. పెండ్లి కుమారుడు అంటే ఎవరు? దేవాది దేవుడు, సృష్టికర్త అయిన దేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారు వాళ్ళ దగ్గర ఉన్నారు, యేసు శిష్యుల దగ్గర ఉన్నారు. కనుక వాళ్ళకి ఉపవాసంతో పని లేదని యేసు ప్రభు వారు ఉద్దేశం. కనుక ఈ పెండ్లి కుమారుడు కొనుపోబడి దినములు వచ్చినప్పుడు ఉపవాసం చేతురు అన్నారు. అంటే యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోతాడు, అప్పుడు మీరు ఉపవాసం చేస్తారు అని యేసు ప్రభు వారు ఉద్దేశం. కనుక యేసు ప్రభు వారు ఇప్పుడు పరలోకానికి వెళ్ళిపోయాడు, మళ్ళీ ఆయన తిరిగి వస్తారు. అంతవరకు మన నిత్యం ఉపవాసాలతో, ప్రార్థనలతో, మరి జాగరాలతో ఆయన స్తుతిస్తూ, ఆరాధన చేస్తూ, ఘనపరుస్తూ, గొప్ప చేస్తూ, ఆయన కొరకు కనిపెడుతూ నిత్యము ఉండాలి, ఆయనలో బలం సంపాదించుకోవడానికి. అందుకనే యేసు ప్రభు వారు అంటా ఉన్నారు, పెండ్లి కుమారుడు తమతో ఉన్నంత కాలమున పెండ్లి కుమారుడు ఇంటి వారు దుఃఖింపగలరా అని అడుగుతున్నాడు. కనుక పెండ్లి కుమారుడు ఎక్కడ ఉంటే అక్కడ దుఃఖం ఉండదు, సంతోషం ఉంటుంది. కనుక నేను పెండ్లి కుమారుడు అయితే నా శిష్యులు ఎప్పుడు సంతోషపడాలి, కానీ ఉపవాసం చేసి దుఃఖపడడం అనేది వాళ్ళలో ఉండదు అని యేసుప్రభు ఉద్దేశం. తర్వాత యేసుప్రభు వారు చెప్తున్నాడు, ఎవడు pathabattaku kotha batta మాసిక వేయడు, వేసిన యెడల ఆ మాసిక ఆ బట్టను వెలితిపరచును, చినుగు మెరుకు తగును అంటున్నాడు. కొత్త బట్టకు పాత బట్ట మాసిక వేయడు, వేసిందనుకో అది చినిగిపోద్ది, మరి చినుగు ఎక్కువైపోద్ది అని అంటా ఉన్నారు. అలాగే మరియు పాత తిత్తుల్లో కొత్త ద్రాక్షరసం పోయరు, పోసిన తిత్తులు పిగిలి ద్రాక్షరసం కారిపోవును, తిత్తులు పాడగును. అయితే కొత్త ద్రాక్షరసం కొత్త తిత్తులతోనే పోయుదురు, అప్పుడు ఆ రెండును చెడిపోకుండానే చెప్పాను అంటా ఉన్నారు. చూసారండి, కొత్త బట్ట పాత బట్ట అంటా ఉన్నారు. ఈ కొత్త బట్ట పాత బట్టకి మాసిక వేయడు, కొత్త తిత్తుల్లో పాత తిత్తులు వేయడు, పాత తిత్తుల్లో కొత్త తిత్తులు వేయడు. మరి అలాగ వేస్తే రెండు పాడైపోతాయి అంటా ఉన్నాడు. కొత్త తిత్తుల్లో కొత్త తిత్తులే వేయాలి, కొత్త బట్టే కొత్త బట్టే మాసిక వేయాలి, గట్టిగా ఉంటుందని యేసుప్రభు చెప్తున్నాడు. అయితే ఇప్పుడు యేసుప్రభు నిబంధన అంతా కూడా కొత్త నిబంధన. ఈ కొత్త నిబంధనకి కొత్త నిబంధనతోనే సరిచేస్తూ ముందుకు వెళ్ళాలి. దీనికి సంబంధించి మరి పాత నిబంధన అనే విషయాలన్నీ కూడా కొత్త నిబంధనకి కలపకూడదు అని ప్రభు యొక్క ఉద్దేశం. ఏది కలపాలి, ఏది కలపకూడదు, ఏది గట్టిగా ఉంటుంది, ఏది గట్టిగా ఉండకూడదు అని తెలుసుకోవాలి. ఇక్కడ యేసు ప్రభు వారు పాత నిబంధనలో చాలా దేవుని యొక్క ఆజ్ఞలు ఉన్నాయి. అన్నిటిలో కూడా మరి ఏ ఆజ్ఞలు పాటించాలి, ఏ ఆజ్ఞలు పాటించకూడదు అనేదే ప్రశ్న. ఇక్కడ కింద చెప్తున్న పైన చెప్పాడు కదా, పెండ్లి కుమారుడు తమతో ఉన్నంత వరకు కూడా పెండ్లి ఇంటి వారు దుఃఖపడగలరా అంటా ఉన్నారు. దుఃఖం అనేది యేసు ప్రభు దగ్గర ఉండదు, గుర్తుంచుకోండి. శ్రమ కష్టంతో చేసుకున్న భక్తి ఉండదు. హింస బాధతో కూడిన భక్తి యేసులో ఉండదు. కనుక ఆయాసంతో కూడిన భక్తి ఉండదు. పాత నిబంధన అంతా కూడా దుఃఖంతో, శ్రమతో, ఆయాసంతో, కష్టంతో, రోజులు, దినాలు, మాసాలు, ఉత్సవాలు, బలులు, ఏమండి ఆచార సాంప్రదాయ సిద్ధాంతాలతో కూడుకున్న భక్తులు అవి యేసులో ఉండదు అంటా ఉన్నాడు. ఏమండి ఇక్కడ యేసు ప్రభు వారు చెప్తున్న భక్తి ఏంటంటే, యేసు ప్రభువులో కరుణే ఉంటుంది, రెండవది సంతోషం ఉంటుంది, మూడవది ప్రేమ ఉంటుంది. ఇటువంటి కొత్త నిబంధనకి కొత్త నిబంధనతో సరిచేసిన అవితో జోడించి మీరు ప్రార్థనలు చేయాలి, ఉపవాసం చేయాలి, ఆరాధన చేయాలి, భక్తి చేయాలని ప్రభు యొక్క ఉద్దేశం. కనుక దేవుని యొక్క ఉద్దేశం తెలిసి ప్రభువులో మనం నడవాలి. కానీ దేవుని ఉద్దేశం తెలియకుండా చాలామంది ప్రభువులో నడుస్తూ ఉంటారు. కనుక అది చాలా పొరపాటు అని ప్రభువారు చెప్తా ఉన్నారు. కనుక మనం దేవుని మాటలు తెలుసుకున్న మనము, దేవునిలో జీవిస్తున్న మనము, దేవునిలో నడుస్తున్న మనం ప్రభు యొక్క ఆజ్ఞలు దృఢంగా తెలుసుకొని అనేక విషయాలు నేర్చుకొని దాని ప్రకారం నడవాలని ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాను. కనుక ఉపవాసం దినాన ఎలా ఉండాలి, ఎప్పుడు ఉండాలి అంటే ఉపవాసం ఎప్పుడైనా ఉండొచ్చు, ఒక రోజుకి సంబంధించింది కాదు.
ఒక దినానికి, ఒక నెలకు, ఒక సంవత్సరానికి సంబంధించింది కాదు. ఎప్పుడైనా ఉండొచ్చు ఉపవాసం అనేది. అయితే యేసు ప్రభులో ఉపవాసం అనేది ఉంటే మీరు సంతోషంగా చేయండి. ఆ రోజుల్లో దుఃఖంతో చేసేవారు. ఉపవాసం చేస్తున్నానని మరి బూడిదలో గోనె పట్టేసుకొని కూర్చోండి, బూడిద రాసుకొని మరి కూర్చుండేవారు ఉపవాసం చేస్తున్నందుగా సూచన. ఇప్పుడు ఉపవాసం చేస్తున్నట్టుగా కంటికి కనిపించేటట్టుగా మీరు చేయకండి, పరలోకమందున్న తండ్రి కనిపించేటట్టే ఉపవాసం చేయండి అంటా ఉన్నారు. కనుక నేను ఉపవాసం చేస్తున్నానని గడ్డాలు అన్నీ పెంచుకోకూడదు. కనుక ఉపవాసం చేస్తున్నట్టు దేవుడు చూడాలి, మనుషులు చూడకూడదు. నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. మనుషులు గుర్తించకూడదు మన ఉపవాసం, దేవుడు గుర్తించాలి. మన ఇచ్చే కానుక కానీ, మన ఇచ్చే మరి ఆ యొక్క మనం చేసే ప్రార్థన కానీ, మన ఇచ్చే కానుక కానీ, మన ఇచ్చే అనేక దేవుని కార్యక్రమాలు కానీ దేవుడు చూసినట్టుగా చేయాలి. మంచి పనులు కానీ, సహాయాలు కానీ దేవుడు చూస్తున్నాడని చేయాలి. కానుకలు కానీ, మంచి పనులు కానీ, సహాయాలు కానీ, మరి దేవుని కొరకు ఏం చేసినట్టుకి, ఏం చేసి ఇచ్చినప్పటికీ దేవుడు చూస్తున్నాడు అనైతే చెయ్యాలి తప్పించి మనుషులు చూస్తున్నాడని చేయకూడదు. హల్లెలూయా. పాత నిబంధనలో మనుషులు చూస్తున్నట్టుగా చాలామంది చేసేవారు. కనుక ఈ కొత్త నిబంధనలో దేవుడు చూస్తున్నట్టుగా మీరు చెయ్యండి. నీకు దేవునికి సంబంధము అని ప్రభు యొక్క ఉద్దేశం. దేవుడి మాటలను దీవించును గాక. నా పేరు శ్రీనివాస్ Antony. నా ఫోన్ నెంబర్, ఫోన్పే నెంబర్ 8179955458. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ప్రార్థన. దయగల దేవ, కృపగల తండ్రి, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు తెరవండి. వాళ్ళందరి హృదయాల్లో గొప్ప కార్యం చేయండి. మహిమ ఘనత ప్రభావం మీరు పొందండి. అందరిని రక్షించి, అందరిని కాపాడి, అందరిని దీవించి, వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేర్చమని యేసు నామమున చెప్తూ ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Thank you.